దేవునికి స్తోత్రం. మహోన్నతుడును మహాగణుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో దేవుని బిడ్డలైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రియులారా, బాగున్నారా? రాత్రికాలం అంతా దేవుడు క్షేమాన్ని దయచేసి ఈ ఉదయకాలమే లేచి మరలా ప్రభు మాటలు వినేటువంటి భాగ్యాన్ని ప్రభు మనకు దయచేశారు. ఈ ఉదయకాలమే ప్రభు కోసమే ప్రతిక్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రతి దినము కూడా మీరెంతగానో దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉండటాన్ని బట్టి నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. అయి అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉందును. ప్రియులారా, ఈ పరిశుద్ధ లేఖన భాగంలో చదవబడినటువంటి దేవుని వాక్యం, మొరాస్త్రీయుడైన మీకాకు దేవుడు ప్రత్యక్షమై మరి యెరూషలేమును గూర్చియు షోమ్రోనును గూర్చియు ప్రియులారా దేవుడు మాట్లాడుతున్నటువంటి కొన్ని విషయాలను మనం జ్ఞాపకంలోకి తెచ్చుకుంటే, ఈ మీకా భక్తుడు దేవుని కొరకు ఆయన ఎలా ఎదురు చూస్తూ ఉన్నాడో చాలా చక్కగా మాట్లాడుతూ వచ్చాడు. అంటున్నాడు చూడండి, అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూచేదను అంటున్నాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో దేవుని కొరకు ఎదురు చూడటం మానేసి ఎవరు ఏది ఇస్తారా, ఎవరేమి తెస్తారా అని మనుషుల కొరకు లోకం తట్టు ఎదురు చూస్తూ ఉంటారు. నేనంటాను, నిన్ను సృజించిన దేవుడు నీకు సమస్తమును చేయగలిగిన వాడు. నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయుటకు ఆయన సమర్థుడైన దేవుడై ఉన్నాడు. కనుక మనం లోకం వైపు మనుషుల వైపు చూసే కంటే దేవుని వైపు మనము చూస్తే, ఆయన కొరకు మనం ఎదురు చూస్తే మన జీవితంలో ఆదరించబడతాం, గొప్ప దీవెన పొందుకుంటాం. అందుకనే ప్రవక్త అయిన యెషయా భక్తుడు అంటాడు, ప్రియులరా, నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు అంటారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి ప్రియులారా అలయక పైకెగురుతారని వాక్యం చెబుతూ ఉంది. జాగ్రత్తగా వినండి. నూతనమైన బలం, నూతనమైన శక్తి ఈరోజు నా ప్రభు కొరకు ఎదురు చూసి నీ జీవితంలో నా దేవుడు అనుగ్రహిస్తాడు. ఎంతోమంది జీవితాల్లో మనుషుల కొరకు ఎదురు చూసి నిరాశ చెంది కృంగిపోయిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభు కొరకు నువ్వు ఎదురు చూస్తే, యెహోవా కొరకు నువ్వు ఎదురు చూస్తే ఆయన నిన్ను నిరాశపరిచే దేవుడు కాదు.
నీవు ఆయన కొరకు ఎదురు చూసేటువంటి అనుభవం నీలో ఉన్నట్లయితే నూతనమైన శక్తి, నూతనమైన బలాన్ని నా ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు భయంకరమైనటువంటి వెట్టి చాకరీ చేస్తూ ప్రియులారా వారు శ్రమను బాధను అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టినట్లుగా వాక్యం చెబుతుంది. దేవా, మమ్మల్ని విడిపించండి, మమ్మల్ని కనికరించండి, ఈ శ్రమ నుండి బయటకు తీసుకురమ్మని దేవుని సహాయం కొరకు వారు ఎదురు చూసినప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. దేవుడు వారిని విడిపించాడు. వారిని పాలు తేనెలు ప్రవహించేటువంటి ఇదిగో కనాను దేశానికి అనగా వాగ్దానము చేసిన దేశానికి దేవుడు వారిని నడిపించి సకల సమృద్ధిని దేవుడు వారికి కలిగించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, లోకం తట్టు మనుషుల వైపు చూడటం మానేసి దేవుని కొరకు నువ్వు ఎదురు చూడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మన పితరుడైనటువంటి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాం అంటున్నాడు, ఇదిగో మన దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాం అంట నిరీక్షణతో ఎదురు చూచాడు, నిరీక్షణతో ఎదురు చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, నీ జీవితంలో నువ్వేది పొందుకోలేకపోయావో, ఏది నీకు కొదువైపోయిందో నా ప్రభు నీకు ఇస్తాడు. నిరాశ చెందొద్దు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు బాధపడొద్దు. ప్రభు సమస్తమైన కార్యములు చేయుటకు ఆయన సమర్థుడైన దేవుడై ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంటది, దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతాయని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడింది కదా. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని సన్నిధిలో ఇటు గొప్ప నిరీక్షణ కలిగి నువ్వు ఎదురు చూస్తే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడా? ప్రభు నీ జీవితంలో అద్భుతాన్ని చేయడా? ఏది నీకు కొదువుగా ఉందో, ఏది నీకు ప్రియులారా ఆ ఏది నువ్వు పోగొట్టుకున్నావో, దేన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావో, నేను అంటాను, దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ఆయన తట్టు చేతులెత్తి ప్రభా నాకు సహాయం ఇచ్చేయమని నీ ఆత్మీయ నేత్రాలతో ప్రభును చూడు. ఆయన సన్నిధిలో నువ్వు ఎదురు చూడు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూస్తూ మన ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుతాం. దేవుడు నిన్ను నిరాశపరిచేవాడు కాదు, నీ బ్రతుకుల సమస్తమైన కార్యములను సాధ్యపరిచే దేవుడు. ఈ ఉదయకాల సమయం నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను నా ప్రభు తన కృపతో నింపునట్లుగా, నూతన బలాన్ని, నూతన శక్తిని నీకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయం మీ పరిశుద్ధ పాదాల చెంత చేరి నాయనా, ఇంతవరకు మీ మాటలు వినే భాగ్యము, ధన్యత మాకు అనుగ్రహించారు. నీ కొరకు మేము ఎదురు చూస్తే నూతన బలాన్ని ఇస్తానని మీరు సెలవిచ్చారు. ప్రభా, మీకు ఆ భక్తుని ద్వారా మీరు మాట్లాడుతూ, యెషయా భక్తుని ద్వారా, ప్రవక్త ద్వారా మాట్లాడుతూ నాయన ఎన్నో అద్భుతమైన సత్యాలు మీరు మాకు నేర్పిస్తూ వచ్చారు. దేవా, ఇంతవరకు లోకం వైపు, మనుషుల వైపు, పరిస్థితుల వైపు చూసి ఎవరో ఏదో ఇస్తారని, ఎవరో ఏదో పెడతారని ఎదురు చూసి నాయన నిరాశ చెందాం ప్రభా. తండ్రి, మీ కొరకు ఎదురు చూస్తే మా బ్రతుకులో నూతనమైన నూతనమైన కార్యాలు, నూతనమైన బలమును మీరు మాకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అటు కృపను మీరు మాకు అనుగ్రహించండి. మా విశ్వాసానికి కర్తైన దేవుడవు నీవే ప్రభా. మా పితరుడైనటువంటి అబ్రహాము ఎలాగైతే తండ్రి పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూశాడో, అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాసం ప్రభా మాలో అనుగ్రహించి నీ కృపలో నింపి భద్రపరిచి దీవించండి. ఈరోజు మేము చేస్తున్న పరిబాటలు, మేము వెళుతున్న మార్గాల్లో ప్రభా, మా ప్రయత్నాల్లో, మా ఆలోచనల్లో సమస్తం ప్రభా మీ స్వాధీనం అందించుకుని మిమ్మల్ని నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.